Hi Commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, A P S P constable. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్న వీడియో. వీడియో ఏంటి అంటే, ఎవరైతే ఈ నోటిఫికేషన్లో అరే నాకు కష్టం రా జాబ్ రావడం, నేను బార్డర్లో ఉన్నాను, చాలా టెన్షన్గా ఉంది ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళందరినీ కూడా మీరు సేవ్ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఒక పని చేయాలి. అది ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇంతకు ముందు రాసిన ఎగ్జామ్స్లో డెఫినెట్గా నాకు జాబ్ వస్తుంది అనే ఆస్పిరెంట్స్కి నేను చెప్తున్నా. అంటే ఏపీపీఎస్సి గ్రూప్ వన్ కానీ, ఏపీపీఎస్సి గ్రూప్ టూ కానీ, అలాగే ఆర్ఆర్బి టెక్నీషియన్ కానీ, అలాగే ఆర్ఆర్బి ఏఎల్పి కానీ, ఎస్ఎస్సి సీజీఎల్ కానీ, లేదా ఆఫ్కాట్ కానీ, లేదా ఎస్ఎస్సి జీడీ కానీ ఇలాగా రాసి నాకు ఈ జాబ్ వచ్చింది, ఇంకా ఇప్పుడు ఏపీ కానిస్టేబుల్లో ఏపీఎస్పీ కానీ సివిల్ కానీ చాలా ఎక్కువ మార్క్స్ వచ్చాయన్నమాట, ఖచ్చితంగా నాకు ఇందులో కూడా జాబ్ వస్తుంది అనే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు అన్విల్లింగ్ పిటిషన్ అనేది ఖచ్చితంగా మీరు రాయండి. మీరు గనక అన్విల్లింగ్ పిటిషన్ రాస్తే ఎవరైతే రెండు మార్కుల్లోనూ, ఒక్క మార్కుల్లోనూ, లేదా హాఫ్ మార్కుల్లోనూ మెరిట్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత హాఫ్ మార్కు ఒక్క మార్కుల్లో పోయినలు ఉంటారు చూసావా, వీళ్ళందరికీ కూడా మీరు చాలా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మీతోనే ప్రిపేర్ అయ్యి ఈ ఒక్క నాలుగు సంవత్సరాలు మీతోనే జర్నీ చేసి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒక్క మార్కులో కానీ హాఫ్ మార్కులో కానీ మిస్ అయితే ఆ బాధ ఎలాగుంటుందో నాకు తెలుసు. అది చాలా పెయిన్ఫుల్ అనమాట. సో వాళ్ళని మీరు సేవ్ చేయాలంటే ఖచ్చితంగా అన్విల్లింగ్ పిటిషన్ అనేది ఖచ్చితంగా రాయండి. మీరు గనక అన్విల్లింగ్ పిటిషన్ రాస్తే ఖచ్చితంగా కొన్ని వందల కుటుంబాలు బాగుపడతాయి. ఈ రోజుల్లో ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టడం అనేది చాలా కష్టం, అది మీ అందరికీ తెలుసు. ఎంతో కష్టపడితే కానీ గవర్నమెంట్ జాబ్ రాదు. అలాంటి గవర్నమెంట్ జాబ్ మన ఏపీ చరిత్రలోనే ఇన్ని సంవత్సరాలు అసలు లేదు ఎప్పుడు కూడా, చాలా టైం టేకెన్. సో ఇలాంటి టైం టేకెన్లో పాపం చాలామంది ఏజ్ అనేది నెక్స్ట్ నోటిఫికేషన్కి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఒక ఒక్క మార్కులో రెండు మార్కుల్లో పోయి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి మళ్ళీ ప్రిలిమ్స్, మళ్ళీ ఫిజికల్గా మనం ఫిట్ అయ్యి మళ్ళీ మెయిన్స్ అని ఇంకా చాలా టైం పడుతుంది. ఇలాగ ఉండకూడదంటే మీరు ఖచ్చితంగా అన్విల్లింగ్ పిటిషన్ అనేది రాయండి. మీరు గనక రాస్తే మీ నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఏంటన్నా అన్విల్లింగ్ పిటిషన్ రాస్తే ఏంటన్నా వీళ్ళకి హెల్ప్ అని చాలామందికి ఇంకా డౌట్ అనమాట. సో ఏమీ లేదండి, మీరు ఒకవేళ అన్విల్లింగ్ పిటిషన్ రాయలేదు, ఇప్పుడు ఫర్ ఒక ఎక్స్ అనే అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి AP Constable వచ్చింది. ఏపీ కానిస్టేబుల్తో పాటు ఇంకేదైనా ఎగ్జామ్, ఇంకేదైనా జాబ్ వచ్చింది అనుకోండి, for example R R B technician job వచ్చింది అనుకోండి. సో ఇప్పుడు ఈ అబ్బాయికి ఇందులో మెరిట్ లిస్ట్లో పేరు ఉంటుంది. సో పలానా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఈ అబ్బాయికి కాల్ చేస్తారు.
కాల్ చేస్తారు. ఎందుకు మీరు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది కదా, ఇంకా దేనికి ఇంకా రావట్లేదు అని చెప్పి కాల్ చేస్తారు. సో అబ్బాయి ఏం చెప్తాడు, సో నాకు ఆర్ఆర్బి టెక్నీషియన్ వచ్చిందని చెప్తారు. సో అప్పుడు ఏమవుతుంది, మీకు ఆర్ఆర్బి టెక్నీషియన్ జాబ్ వచ్చేసింది, కానీ మీరు అన్విల్లింగ్ పిటిషన్ రాయకపోవడం వల్ల ఏమవుతుంది, మీ నేమ్ అక్కడ ఉంటుంది. సో మీరు ఒకవేళ అన్విల్లింగ్ పిటిషన్ రాస్తే ఆ ప్లేస్లో వేరే ఒక వాళ్ళు ఫిల్ అవుతారు కదా. సో ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీ మీరు మంచి చేస్తే మీ కింద చాలా మంది భవిష్యత్ అనేది కొన్ని తరాల వరకు మీ పేర్లు చెప్పుకుంటారు. సో ఇదైతే మాత్రం మీరు గమనించండి. ఇంకా ఏపీడిఎస్సి గురించి మనం చెప్పుకున్నట్లయితే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్ చాలామంది ఏమంటున్నారంటే డిఎస్సి తర్వాత కనుక రిజల్ట్ కనుక వచ్చినట్లయితే మీకు చాలా అంటే చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు డిఎస్సి తీసుకుంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక ఆరు వందల మంది, ఒక ఆరు వందల యాభై మంది ఖచ్చితంగా డిఎస్సి వాళ్ళు కానిస్టేబుల్ జాబ్ ఖచ్చితంగా వస్తుంది. డిఎస్సి రిజల్ట్ తర్వాత గనక కానిస్టేబుల్ రిజల్ట్ కనుక వస్తే మీకు డిఎస్సి గనక వస్తే కానిస్టేబుల్స్లో కూడా మీకు సివిల్ కానీ లేదా ఏపీఎస్పి కానీ మంచి స్కోర్, ఇంకా తిరుగులేదు, నాకు జాబ్ వస్తుంది పక్కా తిరుగులేదు అని ఎవరైతే ఉన్నారో ఈ డిఎస్సి రాసిన వాళ్ళు ఖచ్చితంగా మీరు అన్విల్లింగ్ పిటిషన్ అనేది రాయండి. మీరు రాస్తే చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఆల్రెడీ ఈ వీడియో అనిల్ తెలుగు టూట్స్ రాజోల్ అనిల్ అన్న ఈ వీడియో చేశారు. చాలా మందిని వీలైనంత త్వరగా ఈ వీడియోని షేర్ చేయమన్నారు అందరు కూడా. నాకు డ్యూటీ వల్ల చేయలేకపోయాను, కొంచెం లేట్ అయింది, దానికి సారీ. సో నేను అనిల్ అన్నతో మాట్లాడాను, చెయ్యు రవి మంచి వీడియో చెయ్యు అని చెప్పి అనిల్ అన్న అన్నారు. సో అందుకే తప్పకుండా మన సబ్స్క్రైబర్స్తో పాటు ఇంకా మొత్తం అందరు ఆస్పిరెంట్స్ కూడా ఈ వీడియో ద్వారా మీకు మంచి జరగాలి, మీకు యూజ్ అవ్వాలి అని చెప్పి నేను ఈ వీడియో అనేది చేస్తున్నా. అయితే మీరు అన్విల్లింగ్ పిటిషన్ అనేది మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీరు మన కానిస్టేబుల్కి పెట్టినప్పుడు మీరు ఏ మెయిల్ అయితే ఇచ్చారో ఆ మెయిల్ నుంచే మీరు ఏపీఎస్ఎల్పిఆర్బికి మీరు మెయిల్ చేయాలి. మెయిల్ అనేది ఎలా చేస్తారంటే సింపుల్గా మామూలుగా నేను సింపుల్గా చెప్తున్నాను. ఫస్ట్ ప్లేస్ డేట్ వేసిన తర్వాత the board chairman A P S L P R B అని రాసి సబ్ సబ్జెక్ట్ ఏంటంటే unwilling to join as A P police constable, request to delete my name, నా పేరును తీసేయండి అని చెప్పి మీ రిజిస్ట్రేషన్ నెంబరు, మీ కానిస్టేబుల్ మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్లో నుంచి నా పేరు తీసేయండి అని చెప్పి మన ఆర్సీ నెంబర్, మన నోటిఫికేషన్ యొక్క ఆర్సీ నెంబర్ అనేది మెన్షన్ చేయాలి. Respected sir, I'm ready to leave A P police constable post. నేను ఏపీ కానిస్టేబుల్ పోస్ట్ని లీవ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఆల్రెడీ జాబ్ వచ్చింది, సో మెరిట్ లిస్ట్ నుంచి నా పేరు తీసేయండి అని చెప్పేసి మీ యొక్క అప్లికేషను, then next మీకు ఏదైతే జాబ్ వచ్చిందో ఇప్పుడు ఆర్పిఎఫ్ కానీ లేదా ఎస్ఎస్సి సీజీఎల్ కానీ ఇంకేదైనా కాంపిటేటివ్ పరంగా మీకు జాబ్ వచ్చినట్టయితే ఆ జాబ్ వచ్చిన మెరిట్ లిస్ట్, దాని అప్లికేషన్ మొత్తం అంతా కూడా అటాచ్ చేసి మన ఏపీఎస్ఎల్పిఆర్బి కనుక మెయిల్ చేస్తే ఖచ్చితంగా మీ నేమ్ అనేది తీస్తారు. సో ఈ వీడియోని వీలైనంత త్వరగా షేర్ చేయండి, ఎందుకంటే ఒక్కసారి మెరిట్ లిస్ట్ అనేది మనకు వచ్చేసిన తర్వాత ఇంకా ఏమీ చేయడానికని అవ్వదు, ఉండదన్నమాట. సో చాలా ఇంపార్టెంట్ వీడియో. అయితే ఈ వీడియోని స్టార్ట్ చేసిన first of all Razole Anil అన్నకి చాలా చాలా thanks అన్న, చాలా thanks అన్న. మీరు ఈ వీడియో చేయడం వల్ల, మళ్ళీ నాకు చెప్పడం వల్ల, ఈ వీడియో చేయండి అని చెప్పడం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ రాజోల్ అనిల్ అన్నకే thanks చెప్పాలి మనం అందరూ కూడా. సో ఈ వీడియో అయితే ఈ వీడియో ద్వారా నాకు తెలిసి చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక మార్కు రెండు మార్కుల్లో నాకు భయంగా ఉందని చెప్పి చాలామంది మన ఛానల్ నుంచి కామెంట్స్ చాలామంది చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. మీరైతే క్విక్గా రియాక్ట్ అవ్వండి. మీకు డిఎస్సి వచ్చిన తర్వాతే, డిఎస్సి రిజల్ట్ వచ్చిన తర్వాత, డిఎస్సి వచ్చిన తర్వాత కనుక కానిస్టేబుల్ అంటే డిఎస్సికి ముందు రాకన్నా డిఎస్సి తర్వాత కనుక కానిస్టేబుల్ రిజల్ట్ వస్తే డిఎస్సిలో ఎవరికైతే నేమ్ ఉందో లిస్ట్లో వాళ్ళు ఖచ్చితంగా కానిస్టేబుల్లో కూడా హైయెస్ట్ స్కోర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు అన్విల్లింగ్ పిటిషన్ అయితే రాయండి. మీరైతే నెగ్లెక్ట్ చేయకండి. నేను ఎందుకు ఎంత రిక్వెస్ట్ చేస్తాను మిమ్మల్ని, మిమ్మల్ని చేతులెట్టి అడుగుతున్నాను, ఎందుకంటే ఇదొక ఆస్పిరెంట్ యొక్క లైఫ్ అన్నమాట, భవిష్యత్తు. సో అందుకే మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు మాత్రం సర్లే ఏముందిలే నాకు జాబ్ వస్తుంది అని చెప్పి మీరైతే మాత్రం నెగ్లెక్ట్గా చేసుకోకండి. మీకు వచ్చిన వెంటనే మీరు మీ కళ్ళతో వేరే జాబ్ వచ్చింది, ఇది కూడా నాకు వస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు అన్విల్లింగ్ పిటిషన్ బోర్డుకి మెయిల్ చేయండి. సో ఇదైతే త్వరగా ఉంటే మాత్రం మీరు త్వరగా చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇది లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేస్తానంటే, మీరు ఇది చేయకపోవడం వల్ల, ఇది చెయ్యకపోతే ఇప్పుడు వన్ మార్క్ కానీ హాఫ్ మార్క్ కానీ పోతే ఆ స్ట్రగుల్ అనేది ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ కానిస్టేబుల్లో ఏఆర్కి సంబంధించి నాకు హాఫ్ మార్క్లో నాకు ఏఆర్ మిస్ అయిందండి. హాఫ్ మార్క్లో మిస్ అయిన తర్వాత ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశానో నాకు తెలుసు. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ వరకు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశానో నాకు తెలుసు. సో అలాంటి స్ట్రగుల్ ఫేస్ చేయకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా అన్విల్లింగ్ పిటిషన్స్ రాయండి. మీ సోదరుల్ని సోదరి మనుల్ని మీరు కాపాడండి. వాళ్ళ యొక్క ఫ్యామిలీకి మీరు లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ తెచ్చుకునేది చాలా కష్టం. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నాం. ఇప్పుడు ఏదైనా చిన్న జాబ్ చిన్న జాబ్ టెన్త్ క్లాస్ మీద చిన్న జాబ్ పడిందన్నా కూడా కొన్ని లక్షల లక్షల అప్లికేషన్లు వస్తున్నాయి. సో ఆ లక్షల అప్లికేషన్లో కొన్ని కొన్ని మందికి మాత్రమే పోస్టులు వస్తాయి. సో అంతమందితో పోరాడి లాస్ట్ వరకు వచ్చి హాఫ్ మార్క్లో మిస్ అయిపోతుంటే ఆ పెయిన్ఫుల్ అనేది చాలా బాధగా ఉంటుంది. సో అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను వేడుకుంటున్నాను, ఎవరైతే డబల్ జాబ్స్ ఎవరికైతే వచ్చాయో మీరు మాత్రం ఖచ్చితంగా అన్విల్లింగ్ పిటిషన్ అనేది రాయండి. మీరు రాస్తే చాలా మందికి మీరు హెల్ప్ఫుల్ అవుతారు. సుమారుగా ఒక పదకొండు వందల పన్నెండు వందల జాబులు మీకు సేవ్ అవుతాయి. ఏపీ డిఎస్సి కనుక రిజల్ట్ కనుక ముందు కనుక ఇస్తే, దీని తర్వాత కానిస్టేబుల్ రిజల్ట్ ఇస్తే సుమారుగా డిఎస్సి నుంచి ఒక ఆరు వందలు, ఇంకా ఇతరులుగా వెళ్ళిన వాళ్ళు ఒక ఆరు వందల మంది ఖచ్చితంగా ఉంటారు. ఇంకోటి నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు రాజోల్ అనిల్ అన్న ఎలాగైతే ఈ వీడియో అన్విల్లింగ్ వీడియో ఎలాగైతే చేశారో, ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, A P D S C result తర్వాత గనక కానిస్టేబుల్ రిజల్ట్ ఇస్తే చాలా మందికి ఈ నోటిఫికేషన్లో జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ కిందనున్న కొంచెం ఒకటి రెండు మార్కుల్లో పోయిన వాళ్ళందరూ కూడా జాబ్లు వస్తాయి. ఇది నేను ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీరు చాలా మందికి ఈ వీడియోని షేర్ చేస్తే, అలాగే ఈ వీడియో షేర్ అవ్వడం వల్ల చాలా మంది పై ఆఫీసర్స్ కూడా తెలుస్తుంది, అయ్యో కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ పాపం ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ నోటిఫికేషన్ కోసం స్ట్రగుల్స్ చేస్తున్నారు, హోమ్ గార్డ్ కేసులని, ఇంకా చాలా లేట్గా మనకి ఫిజికల్ ఈవెంట్స్ అయ్యాయి, ఇలాగ చాలామంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళు అడిగింది నిజమే కదా అని చెప్పి వాళ్ళ వరకు రీచ్ అవ్వాలి. సో వాళ్ళ వరకు రీచ్ అయ్యిందనుకో ఏపీడిఎస్సి తర్వాత ఖచ్చితంగా మన కానిస్టేబుల్ రిజల్ట్ చేస్తారు. సో ఇది నా రిక్వెస్టెడ్ వీడియో. విల్లింగ్తో పాటు అదే అన్విల్లింగ్ పిటిషన్ వీడియోతో పాటు ఏపీడిఎస్సి తర్వాత కానిస్టేబుల్ రిజల్ట్ ఇవ్వాలని ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. సో మన సబ్స్క్రైబర్స్తో పాటు అందరికీ కూడా ఎవరైతే బార్డర్స్లో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఈ నోటిఫికేషన్లో అనుకున్న టార్గెట్ని అచీవ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే ఖచ్చితంగా నాకు జాబ్ తిరుగులేదు పక్కా అని ఎవరైతే అనుకుంటున్నారో మీరైతే మాత్రం నేను పదే పదే చెప్తున్నాను, దగ్గర వచ్చిన అవకాశాన్ని మీరు కోల్పోవద్దు. అంటే జర్నీ చేసినప్పుడు కానీ, లేదా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళే గొడవలు కానీ, సో ఇలాంటివి ఏమీ పెట్టుకోవద్దు అనమాట. శుభ్రంగా హాయిగా ఇంట్లో ఉండండి. ఏ చిన్న ఇంట్లో కూడా మీరు తలదూర్చొద్దు. దగ్గర వచ్చిన అవకాశాన్ని మాత్రం కోల్పోవద్దు. సో ఈ వీడియోని అయితే మొత్తం అందరికీ షేర్ చేయండి. మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అన్విల్లింగ్ మాత్రం ఎవరైతే డబల్ జాబ్స్ ఉన్న వాళ్ళు మాత్రం అన్విల్లింగ్ మాత్రం రాయండి. మీరు రాస్తే మీ మీ యొక్క ఫ్రెండ్స్కే జాబ్ వస్తుంది కదా. మీరు రాయడం వల్ల ఏమీ డిసడ్వాంటేజ్ అనేది ఏముండదు. మీరు రాయడం వల్ల కొన్ని వందల కుటుంబాలకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో అన్విల్లింగ్ అయితే రాయండి. ఏపీడిఎస్సి తర్వాతే మన కానిస్టేబుల్ రిజల్ట్ ఇవ్వాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో వీలైనంత మందికి ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగా మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మొత్తం అందరికీ షేర్ చేయండి. జై హింద్.